కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత హామీలకు విసుగు చెంది బీఆర్ఎస్ పార్టీలో చేరగా కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు. Jagityal జిల్లా కోరుట్ల మండలం నాగులపేట గ్రామానికి చెందిన 35 మంది కాంగ్రెస్ యూత్ అధ్యక్షులు సింగిరెడ్డి శేఖర్ రెడ్డి మరియు ఉపేందర్ రెడ్డి, రాజగంగారెడ్డి, కూర్మ మల్లేష్, గడ్డం రామరెడ్డి, స్వామిరెడ్డి, జగన్, భైరి నాగరాజు, పాల దివాకర్ తదితరులు బీఆర్ఎస్ పార్టీలో చేరినట్టు జిల్లా అధ్యక్షులు విద్యాసాగర్ రావు మీడియా సమావేశంలో తెలియజేశారు.
సింగిరెడ్డి ఉపేందర్ రెడ్డి,
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం,
సింగిరెడ్డి గంగారెడ్డి, సింగిరెడ్డి గంగారెడ్డి, గడ్డం స్వామిరెడ్డి,
అలానే ఇప్పుడే అయిపోతుంది.
గడ్డం రామరెడ్డి, కుర్మ మల్లేష్, బైరి నాగరాజ్,
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
నాగరన్న నాయకత్వం, విజయన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, విద్యాసాగర్ నాయకత్వం, జై తెలంగాణ.
20 ఏళ్ళ నుంచి రైతులు పడుతున్న కష్టాలు చూసి ఇది ప్రభుత్వం ఏమి చేయలేదు, ఏదో మోసపోయినాం. అప్పుడు 10,000కు 15,000 ఇస్తారన్నారు రైతు బంధు, రుణమాఫీ లక్షకు 2 లక్షలు రుణమాఫీ చేస్తారన్నాడు. అన్నీ నమ్మినాం. ప్రజల మా ఆశాజీవులు ఎవరైనా డబ్బులు వస్తున్నాయంటే ఎవరు వద్దన్నారు కనుక నమ్మి మోసపోయినామని చెప్పి చాలామంది యువకులు ఇవాళ రైతాంగం అంతా కూడా నావలపేట గ్రామం నుంచి తరలి వచ్చి చాలామంది ఇక ఊరంతా కూడా, ఎందుకంటే ఎలక్షన్ కూడా దగ్గరకు వస్తున్నారు కనుక ఇది చేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వం, మేము కూడా మీతో వస్తామని చెప్పి చాలామంది చేస్తున్నారు. ఇవాళ మా దగ్గర ఉన్న సింగిల్ విండో చైర్మన్ నర్సారెడ్డి గారు, భాస్కర్ రెడ్డి మాజీ సర్పంచ్ వారి ఆధ్వర్యంలో వీరందరూ వచ్చి కూడా ఇవాళ మా కోఆప్షన్ మెంబర్ కయూమ్ గారు వాళ్ళందరూ కలిసి ఇవాళ పార్టీ చేరినందుకు వారికి స్వాగతం పలుకుతున్నా. తప్పక వారందరూ కూడా అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా ఇదే ఆలోచన ఉన్నారు.
ఈ ప్రభుత్వం ఏం చేయలేదు కనుక మళ్ళీ గదే టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ నాయకత్వమే మన శ్రీరామ రక్ష అని చెప్పి ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు. కేసీఆర్ వస్తేనే మళ్ళీ న్యాయం జరుగుతుంది. రైతాంగానికి ప్రతి కులానికి అన్ని ఇచ్చినాం. యాదవులకు గొర్రెలు ఇచ్చినాము, మత్స్యకారులకు ఏదైతుందో వాళ్ళకి చేపల పిల్లలు వేసినాము. ఎవరు వేసిన నాదులు లేడు, చేపలు లేవు. ఇప్పుడు ఇక్కడ చేపలు దొరకాలంటే కూడా మళ్ళీ ఆంధ్ర నుంచి సప్లై చేసుకున్న చేపల పరిస్థితి ఏర్పడ్డా కనుక ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్నారు, రైతాంగం కానీ ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు. తప్పక రేపు రాబో కాలంలో కేసీఆర్ నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడుతుంది. ప్రజలందరూ కూడా కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం సురక్షంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాను.